హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్రంలో IAS అరెస్టు తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లో చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతం అధికారులందరికీ కూడా ఉచ్చు బిగిస్తోంది. మాజీ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏ ఏ వర్క్స్ చేశారో వాళ్ళందరికీ కూడా ఉచ్చు అయితే బిగిస్తుంది. ఏంటన్ని మొత్తం అన్నీ కూడా బయటకు లాగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు IAS అధికారి అరవింద్ కుమార్కు తెలంగాణ ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఫార్ములా ఈ సీజన్ టెన్ నిర్వహణ ఒప్పందంపై సర్కార్ అయితే వివరణ కోరింది. ఈ ఫార్ములా విషయంలో అరవింద్ కుమార్ మెడకి ఉచ్చు బిగుసుకుంటోంది. అంటే గతంలో చేసిన ఏం వర్క్స్ చేశారు, గత ప్రభుత్వంలో ఏమేంటి ఏమేమి శాంక్షన్ చేశారు అన్నీ కూడా బయటకు లాగుతోంది తెలంగాణ ప్రభుత్వం. IAS అధికారి అరవింద్ కుమార్కు తెలంగాణ ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఫార్ములా సీజన్ టెన్ ఈ ఈ సీజన్ టెన్ నిర్వహణ ఒప్పందంపై ఏమేం చేశారని వివరణ అయితే కోరింది. ఒప్పందంలో లేని కొన్ని ఒప్పందంలోని కొన్ని అంశాలపై వివరణ ఇవ్వాలని మెమోలో ప్రభుత్వం తెలిపింది. ఫార్ములా ఈతో త్రైపాక్షిక లాంగ్ ఫారం ఒప్పందం ఎందుకు నమోదు చేశారో కూడా తెలపాలని అరవింద్ కుమార్ను ప్రభుత్వం కోరింది. ప్రభుత్వ అనుమతి లేకుండా యాభై కోట్ల రూపాయలు ఈహెచ్ఎండి డి ఎండిఏ నుంచి రేస్కు బదిలీ చేశారని అరవింద్ కుమార్పై ఆరోపణలు అయితే వెల్లువెత్తాయి. అంటే గవర్నమెంట్ అనుమతి లేకుండా యాభై కోట్ల రూపాయలు ఎలాగా ఈ రేస్కి బదిలీ చేశారు, ఏంటి ఈ యొక్క ఒప్పందంలో ఏమేం చేశారు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా బయటకు లాగుతుంది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం.